మన నియోజకవర్గ రైతులకు ఒక గమనిక ఇప్పుడే ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి అధికారులందరినీ నేను పిలిపించి మాట్లాడడం జరిగింది రైతుల దగ్గర నుంచి చాలా పీడించి డబ్బు తీసుకుంటానని నా నోటీస్కి వచ్చింది అటువంటి పని చేయగాకని అని చెప్పి చెప్పడం జరిగింది దానికి వాళ్ళు ఖచ్చితంగా ఎవరైనా మా దగ్గర వచ్చి అడుగుతూ వాళ్ళు ఏమో సామాన్యం తీసేస్తామని చెప్పాను రైతులకు చెప్పేది ఒకటే మీరు గవర్నమెంట్ కట్టాల్సింది నార్మల్స్ పెట్టాలి కట్టాల్సింది అది కట్టండి అది వదిలి లంచం రూపంలో ఎవరైనా ఒక్క రూపాయి మీరు కట్టద్దు ఎవరైనా మిమ్మల్ని అడిగినారనే కూడా మా దృష్టికి తీసుకురండి ఖచ్చితంగా వాళ్ళని నేను యాక్షన్ తీసుకుంటా రైతులు అందరూ కొత్త కనెక్షన్ కానీ పాత కనెక్షన్ కానీ దానికి నాలుగు నార్మల్స్ కట్టండి మీరు ఎవరైనా ట్రాన్స్ఫార్మర్స్ కానీ పోల్స్ కానీ అదే వైర్ కానీ ఏమి కావాలని కూడా మీరు అక్కడ ఉన్నటువంటి ఏఐ గారికి ఇంటి ఇవ్వండి వాళ్ళు ఇవ్వలేని పక్షంలో ఏడీకి చెప్పండి ఏడీకి చెప్పి ఏడీ ప్లస్ డీఈకి ఇంటి ఇచ్చి వాళ్ళు పని చేయకుంటే మా దృష్టికి తీసుకురండి ఖచ్చితంగా రైతులకి ఒక్క రూపాయలు లంచం తీసుకోకుండా అరికట్టాలనేది మా ఆశయము ఖచ్చితంగా మీరందరూ దానికి సహకరించాలా మీకై మీరు ఎవరైనా బలవంతంగా మాకు ముందు కావాలా అని డబ్బులు ఇచ్చే మీ మీద కూడా కంటిన్యూ యాక్షన్ తీసుకుంటారు మీరు ఎవరైనా ఇవ్వకూడదు అది మా ఆలోచన